ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు జగద్గురు నామబోధేంద్ర సరస్వతి స్వామి వారు రచించినటువంటి శ్రీరామ కర్ణామృతంలో పద్నాలుగవ శ్లోకం చూస్తున్నాం. పదమూడు శ్లోకాలు ప్రార్థనా శ్లోకాలుగా ఉన్నటువంటి ఈ కావ్యంలో కవి ఇక్కడి నుంచి శ్రీరామ కర్ణామృతాన్ని ప్రారంభిస్తున్నారు జగద్గురు నామబోధేంద్ర సరస్వతి స్వామివారు. ఈయన కంచి పీఠానికి ముప్పై మూడవ పీఠాధిపతిగా ఉన్నట్టు పరిశోధకులు భావిస్తున్నారు. శ్రీరామం త్రిజగద్గురుం సురవరం సీతామనోనాయకం శ్యామాంగం శశికోటి పూర్ణవదనం చెంచత్కళా కౌస్తుభం సౌమ్యం సత్యగుణోత్తమం సుసరయూతీరే వసంతం ప్రభుం త్రాతారం సకలార్థ సిద్ధి సహితం వందే రఘూనాం పతిం. త్రిజగద్గురుం సురవరం సీతామనోనాయకం శ్యామాంగం శశికోటి పూర్ణవదనం చెంచత్కళా కౌస్తుభం సౌమ్యం సత్యగుణోత్తమం సుసరయూతీరే వసంతం ప్రభుం త్రాతారం సకలార్థ సిద్ధి సహితం వందే రఘూనాం పతిం. ఈ శ్లోకానికి సిద్ధకవి తెలుగు అనువాదం ఇలా నడిచింది. శ్రీరామున్ శశికోటి కాంతి వదనున్ సీతామనోనాయకం ధీరున్ విశ్వగురున్ పరేసు సరయూతీర ప్రచారిన్ హరిన్ ధారాభృత్సమ నీలు కౌస్తుభధరున్ త్రాతన్ సుపర్వేశ్వరున్ శౌరిన్ సర్వఫలప్రదున్ గొలిచెదన్ సత్యాత్మ సౌమ్యకృతిన్. శ్రీరామున్ శశికోటి కాంతి వదనున్ సీతామనోనాయకున్ ముల్లోకములకు పూజ్యుడును సీతా మనోభిరాముడును దేవశ్రేష్ఠుడును నల్లని దేహము కలవాడును కోట్ల కొలది పున్నమ చందమామలతో సమానమైన కాంతిగల ముఖము కలవాడును, కాంతుల వెదజల్లుచుండు కౌస్తుభమును ధరించిన వాడును, సౌమ్యుడును, సత్వగుణ ప్రధానుడును, సరయూ నదీ తీరమున వసించువాడును, నిగ్రహ అనుగ్రహ సమర్థుడును, భక్త సంరక్షకుడును, సకలార్థ సిద్ధి సహితుడును, రఘువంశ ప్రభువును అగు శ్రీరామునికి అంజలి ఘటించుచున్నాను అంటున్నాడు మొదటి శ్లోకంలో శ్రీరామ కర్ణామృతం. స్వస్తి.